Hello guys, welcome back to my channel. ఈ వీడియో దేని గురించి అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత అమ్మాయిలకి వచ్చే ప్రాబ్లం piles గురించి అనమాట. డెలివరీ అయిన ప్రతి ఒక్కరికైతే piles అనేది కామన్. నేను కూడా యూట్యూబ్లో, నాకు కూడా వచ్చింది, నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసిన అప్పుడైతే నాకైతే ఏ వీడియో దొరకలేదు, సరిగ్గా ఆన్సర్ కూడా దొరకలేదు. ఇప్పుడైతే నేనైతే వీడియో చేస్తున్నా. చాలామంది నాలాంటి వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేశారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. piles ఉన్నాయా కంపల్సరీ అయితే ఈ వీడియో మీకోసం అనమాట. డెలివరీ తర్వాత piles అయితే కంపల్సరీ వస్తాయి. అది ఏమంటారు, మనం క్యూర్ చేసుకోకపోయినా మనకు లైఫ్ టైం ఉంటుంది అనమాట. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, క్యూర్ చేసుకోండి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. న్యాచురల్గా క్యూర్ చేసుకోండి. ఎట్లా అంటే ఫుడ్ ఫుడ్ తీసుకో, పథ్యం చేస్తాం, పథ్యం లాంటివి అసలు చేయకండి. చాలా వెజిటేబుల్స్ తీసుకోండి, మంచి కూర ఎక్కువ పెట్టుకొని తినండి, ఫైబర్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ లాంటివి ఏమంటారు దానిమ్మ కానీ ఇలాంటివి ఎక్కువ తినండి. అలాంటివి తినడం వల్ల ఏంటంటే ఆ ఫైబర్ వల్ల మోషన్ ఫ్రీగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే స్టా చాలా హార్డ్గా ఉందనుకో piles అనేది, అప్పుడు రక్తం పడడం లాంటిది కానీ, చాలా నొప్పి కానీ, కూర్చోలేము, నించోలేము, అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఇది ఇది పైలెక్స్ అని ఉంటుంది. డెలివరీ అయిన వాళ్ళు వేసుకోవచ్చు, ఫీడింగ్ ఇచ్చే మదర్స్ వేసుకోవచ్చు. దీనివల్ల ఏమి కాదనమాట. పైలెక్స్ అనేది మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది గైస్. ఇది ఒక వన్ వీక్ మాట్లా వన్ వీక్ వాడిండ్రు అనుకో మీకైతే సొల్యూషన్ దొరుకుతుంది. ఒకవేళ మోషన్ రాలేదనుకోండి, ఇది వన్ వీక్ అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఒకసారి, నైట్ టూ టైమ్స్ వాడాలి డైలీ. వన్ వీక్ వాడండి. ఒకవేళ piles తగ్గు తగ్గినా కూడా మోషన్ రాలేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేయండి అంటే ఈ డల్కోఫ్లెక్స్ ట్యాబ్లెట్ ఉంటుంది. డల్కోఫ్లెక్స్ ట్యాబ్లెట్ మెడికల్ షాప్లో దొరుకుతుంది. టెన్ రూపీస్ పెడితే టెన్ ఒక షీట్ వస్తుంది అనమాట. అది నైట్ పడుకునేటప్పుడు వేసుకుంటే మార్నింగ్ కల్లా మనకు మోషన్ అయితే ఫ్రీ ఉంటుంది అనమాట. సో మీరు ఏం టెన్షన్ పడకండి, piles అనేది నార్మల్ అనమాట ఆఫ్టర్ డెలివరీ తర్వాత. సో ఇంకోటి ఏంటంటే piles అనేది డెలివరీ అయిన వాళ్ళకే కాదు, ఇప్పుడైతే చాలా మందికి ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్కి కంపల్సరీ వస్తుంది అనమాట. ఎందుకు వస్తుంది అంటే జంక్ ఫుడ్ బాగా తింటారు బయట, సరిగ్గా కూరగాయలు తినరు, నాన్ వెజ్ తింటారు, దానివల్ల piles అనేది కంపల్సరీ వస్తుంది. ఇంకోటి మెయిన్ మెయిన్ ఏంటంటే వాటర్ తాగరు. వాటర్ చాలా అంటే చాలా తాగాలి. వాటర్ తాగడం వల్ల మంచి మన హైడ్రేటెడ్ అయ్యి మోషన్ అనేది ఫ్రీ ఉంటుంది. సో అది వాటర్ తాగడం మర్చిపోకండి. జంక్ ఫుడ్ మానేయండి. piles ఉన్న వాళ్ళు బిస్కెట్స్ మొత్తం అవాయిడ్ చేయాలి. జంక్ ఫుడ్, బేకరీ ఫుడ్, మైదా అస్సలు తినొద్దు. ఇంకోటి మెయిన్ మెయిన్ ఫ్రూ అంటే వెజిటేబుల్లో నాకు బాగా పనిచేసింది ఏంటంటే టమాటా అనమాట. నాకు అసలు టమాటానే పడదు. నేను కూరగాయలు వండినా సరే టమాటా అసలు వేయకపోయేదాన్ని, ఫ్రైసే తినేదాన్ని. తర్వాత నేను టమాటా ఎప్పుడైతే స్టార్ట్ చేసినానో నాకైతే చాలా piles ప్రాబ్లం అయితే పోయిందనమాట. సో మీరు కూడా టమా ఏదన్నా పులుపు వస్తువు తింటే మోషన్ ఫ్రీ అవుతుంది, piles అనేది దూరం అవుతుంది. సో నాకైతే టమాటా అయితే మస్తు వర్కౌట్ అయింది. మీరు కూడా టమాటో వాడి చూడండి, మీ బాడీకి ఎట్లా ఉందో చూడండి. నాకైతే టమాటో తినడం వల్ల అయితే ఇప్పుడు సీరియస్గా చెప్తున్నా, నాకు ఒక ఫస్ట్ మా బాబు పుట్టినప్పటి నుంచి piles కంటిన్యూ అయినాయి అనమాట. నాకు నేను టమాటా వాడి వన్ మంత్ కూడా కాలేదు, నాకైతే అసలు క్లియర్ అయిపోయింది. సో మీరు టమాటో బాగా వాడండి, కూరలలో వేసుకోండి, అసలు మార్నింగ్ వండుకోండి, ఎనీ టైం వండుకొని తింటూనే ఉండండి. ఎక్కువ తినండి టమాటా రైస్, టమాటా కూర, టమాటా ఏ కూర కర్రీ చేసినా టమాటా పక్కన అయితే పెట్టుకోండి. టమాటా నాకైతే బాగా వర్కౌట్ అయింది గాయస్, మీరు కూడా ఏమంటారు వాడండి. ఇది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మీకు ఎవరికైనా ఫీడింగ్ మదర్ ఉంటే వాళ్ళకి డెలివరీ అయినా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. చాలామందికి సొల్యూషన్ తెలియదు, నాలాగా చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉండరు. నాకు కాల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు నా ఫ్రెండ్ సర్కిల్లోనే. సో నాకైతే ఇది ఇది అయితే మెయిన్ స ఇది ఉంది కదా పైలెక్స్ అనేది, ఈ ట్యాబ్లెట్స్ వాడితే మీకైతే చాలా అంటే నాకైతే సెకండ్ టైం డెలివరీ అయినప్పుడు అయితే చాలా చాలా సివియర్గా ఉంది అనమాట. కూర్చోలేకపోయేదాన్ని, పడుకోలేకపోయేదాన్ని. ఇది వాడిన మా ఫ్రెండే సజెస్ట్ చేసింది, ఆమె కూడా సేమ్ డెలివరీ అనమాట, డెలివరీ అయింది. అప్పుడు ఆమె కూడా ఇదే ప్రాబ్లం అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పినారంట ఫీడింగ్ మదర్ ఇది తీసుకోవచ్చంట. సో ఆమె కూడా నాకు సజెస్ట్ చేసి నేను ఇది వాడిన, ఇది వాడితే నాకు కొంచెం క్యూర్ ఉంది. మీకు ఎవరైనా సరే ఫీడింగ్ ఇచ్చే వాళ్ళని కాదు, నార్మల్ వాళ్ళైనా సరే పైలెక్స్ వాడితే తగ్గుతుంది అనమాట. ఇది ఎక్కువ కాదు, టెంపరీ అనమాట. ఎప్పుడైనా మీకు మోషన్ హార్డ్గా ఉందనుకోండి, అప్పుడు ఈ డల్కోఫ్లెక్స్ వాడండి. డల్కోఫ్లెక్స్ వాడడం వల్ల ఏంటంటే అసలు మొత్తం స్టమక్ అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. కాకపోతే న్యాచురల్గా నేను చెప్పిన కదా టమాటో తింటే నాకు వర్కౌట్ అయిందని, సో మీరు టమాటో తినండి, మీకు కూడా వర్కౌట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే టమాటోలో పులుపు ఉంటుంది కాబట్టి అది మన లోపల ఉన్న దాన్ని కొట్టేస్తుంది అనమాట బయటికి. సో మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఈ వీడియో ఒక్కరికన్నా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో నాలాంటి వాళ్ళ కోసం ఈ ఒక్కరైనా ఉంటే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. So thank you for watching అనమాట. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా నాలాంటి వాళ్ళకి. So thank you.